పార్టీ కూడా ఇతర పార్టీని ఏ విధంగా కార్నర్ చేయాలన్న దృష్టిలో ఉంటాయి. అందుకనే కొత్త కొత్త ఇష్యూస్ అన్నీ కూడా రోజు మనం చూస్తుంటాం. ఒక చిన్న ఇష్యూ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ తిరువూరు ఎమ్మెల్యే మాట్లాడిన అంశాలు కానీ, మిగతా మొన్న ఎవరో టీటీడీ బోర్డు సభ్యుడు మాట్లాడిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం.
హ్మ్. అవును. ఎంఎస్ రాజు.
సో ఆ విధమైన పరిస్థితులలో ముఖ్యంగా మీడియా వాళ్ళు విషయాలు ఏంటి అన్నవి కూడా తెలియజేయగలగాలి.
అవును.
అభివృద్ధి దిశగా డిస్కషన్లు పెట్టాలి. అభివృద్ధి బడ్జెట్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, బడ్జెట్లో ఏ విధంగా తెస్తుంది, అప్పులు తెస్తున్నాం, దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ చర్చల ద్వారా ప్రజల దగ్గరికి అసలు విషయాలు తీసుకువెళ్ళాలి అన్నది. కానీ మీడియా కూడా మొదట్లో వీటిలో వీటి మీదే నడుస్తుంది.
అవును.
మీ డిస్కషన్స్ కూడా నేను చూస్తుంటాను మోస్ట్లీ.
హ్మ్.
వీరు ఇలా అన్నారు, ఒక ముగ్గురు నలుగురు కూర్చోబెడతారు, వాళ్ళు మాట్లాడతారు.
<chuckles>
సో ఆ విధంగా నడుస్తుంది. కాబట్టి స్లోగా మీడియా కూడా ఈ విషయాలను పక్కకు పెట్టి అభివృద్ధి అంశాలు కనుక తీసుకురాగలిగితే ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించడం మొదలు పెడతారు, నాయకులను నిలదీయడం మొదలు పెడతారు.
Yes sir.
ఈ అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఈ పరిస్థితులు ఉన్నాయి, స్కూల్స్ పరిస్థితి ఇది, లేకుంటే ఏదైనా అడగొచ్చు మనం.
అవును.
ప్రస్తుతం ఇప్పుడు తుఫాన్ వచ్చి వెళ్ళింది కాబట్టి ఎంత త్వరగా రైతులకు మీకు కాంపెన్సేషన్ ఇస్తారు, వాళ్ళ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఎంత త్వరగా మనం చేయాలి అన్న దాని మీద ప్రధానమైన దృష్టి కేంద్రీకరించాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా లక్షల ఎకరాల్లో మనం పంట పోయింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో కానీ, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ వీటన్నింటిలో కూడా రైతులు చాలా నష్టాలు అనుభవిస్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఎంత త్వరగా కేంద్రం నుంచి మనకు మద్దతు దొరుకుతుంది, లేకుంటే మన బీమా పాలసీలు ఏవైతే ఇన్సూరెన్స్ ఏవైతేనో వాటిని ఎంత త్వరగా మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ తీసుకొస్తారు, దాని ద్వారా రైతు మళ్ళా పంటకు సిద్ధమవుతాడు అనమాట. సో ఇవి మెయిన్ అంశాలు. కానీ ఈ అంశాలు కాకుండా మిగతా అంశాలు తెర మీదకి వస్తూ ఉంటాయి.
మిగతా అంశాలు ఏంటి సార్? ఆయనొచ్చి పదహారు నెలలు అయిందట చంద్రబాబు నాయుడు గారు. పదహారు విపత్తులు తీసుకొచ్చారట. ఆయనే తీసుకొచ్చారట. అసలు విపత్తులు తీసుకురావడం ఈ కామెంట్స్ ఏంటి సార్ అసలు?
<laughs> అదే అంటున్నారు కదా. అంటే ఏమవుతుందంటే ఇంకా ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే దానికి ఒక పరాకాష్ట.
హ్మ్.
విపత్తులు అన్నవి మనం ప్రకృతికి ఏ విధంగా హాని కలిగిస్తున్నామో ఆ విధంగా ప్రకృతి కూడా ప్రకోపిస్తుంది.
అవును.
మొత్తం ప్రపంచంలోనే చూడండి, అమెరికాలో కావచ్చు, మిగతా దేశాల్లో కావచ్చు, ఎక్కడో భూకంపాలు కానీ, హరికేన్స్ కానీ, ఈ తుఫాన్లు కానీ, లేకుంటే సునామీలు కానీ, ఇవన్నీ కూడా చూస్తున్నాం.
అవును. తుడిచిపెట్టిపోతున్నాయండి అసలు ఏమి ఉండట్లేదు. హ్మ్.
ఎందుకంటే మనము ఏ విధంగా ప్రకృతిని గౌరవిస్తున్నామో ప్రకృతి రెట్టింపులో తన ప్రతిక్రియ చూపిస్తుందన్న దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. కాబట్టి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది పర్యావరణ పరిరక్షణ, ప్రకృతిని ఎలా కాపాడుకోవాలన్నది మనం ముఖ్యంగా ఆ విధంగా ప్రజలను గైడ్ చేసే దిశగా వెళ్ళాలి అన్నది నేను అనుకుంటాను.
సార్, మొంథా ఎఫెక్ట్ మీరు చూసుంటారు కదా! అబ్జర్వ్ చేస్తుంటారు కదా! మీ రిపోర్ట్ ఏంటి సార్?
ఏది
మొంథా మొన్న వచ్చిన తుఫాను సంబంధించి.
అంటే ఇప్పుడు సుమారుగా ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పి ప్రాథమిక అంచనా.
హ్మ్. హ్మ్.
I think త్వరలో దాన్ని ఫైనల్గా అంచనాలు చేసి కేంద్రానికి పంపిస్తారు. ఆ తర్వాత దాని నుంచి కాంపెన్సేషన్ వస్తుంది. కానీ మీరు గత అనేక ఈ విధమైన తుఫాన్లు వీటిలలో కూడా మనం వేసిన అంచనాలకి కేంద్రం నుంచి వచ్చే సహాయ నిధికి చాలా తేడా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు మన దగ్గర డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. కానీ అయినా కూడా మనం ఎంత అంచనాలు వేస్తామో ఆ అంచనాల కన్నా చాలా తక్కువగానే వస్తుంది. మరి ప్రభుత్వం మళ్ళీ దీన్ని ఎలా కాంపెన్సేట్ చేస్తుంది? రైతులకు వచ్చిన నష్టంలో ముప్పై ఐదు నలభై శాతం మాత్రమే కాంపెన్సేట్ అవుతుంది, మిగతావి ఎక్కడ తీసుకొని వస్తారు? తర్వాత ఇన్సూరెన్స్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో అవి అందరికీ ఉన్నాయా లేదా అన్నది కూడా చూడాలి.
బ్యాంక్ అప్పులు కూడా తలమునకలై ఉంటారు.
బ్యాంక్ అప్పులు వాళ్ళు ఇస్తున్నారు. తర్వాత ఈ క్రాపింగ్ ప్యాటర్న్ జరిగిందా, తర్వాత వ్యవసాయ ఈ బీమా ఏదైతే ఉందో అది ఎంత కవరేజ్ ఉంది, ఇదంతా కూడా చూసుకోవాల్సిన ప్రధానమైన అంశాలు అన్నమాట.
హ్మ్.
మనం వీటి గురించి ముఖ్యంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ వాటి మీద ఇటువంటి కామెంట్స్ ఇటువంటివి జనరల్గా they are taking precedence, అవి ముందుకెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్. సార్, అధికార ప్రతిపక్ష పార్టీలకి ఇలాంటి సమయంలో ఎలా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది? ఆంధ్రప్రదేశ్ నాయకులు ఎలా ముందుకు వెళ్తున్నారు?
అంటే ఏంటంటే బేసిక్గా పెద్ద పెద్ద పార్టీలు, నేషనల్ పార్టీస్ కొన్ని పాలసీస్ వాటి కమిటీస్ అవి ఉంటాయి. కానీ రీజనల్ పార్టీ ఎప్పుడు కూడా మెయిన్ ప్రధానమైన నాయకుడు చుట్టే తిరుగుతుంటాయి.
ఎస్.
ప్రధాన నాయకుడు డెమోక్రసీ అంటాం కానీ ప్రజాస్వామ్యం అటువంటి పార్టీల్లో పెద్ద ఇంటర్నల్ డెమోక్రసీ ఉందని నేను ఎప్పుడు అనుకోను.
హ్మ్.
It all decided by the boss. ఆయన ఏం చెప్తే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.
వాళ్ళ మెప్పుకో పొందడానికి అందరూ కూడా ప్రయత్నిస్తుంటారు, మెయిన్ బాస్. సో ఆ విధంగా కాకుండా ఒక మెచ్యూర్డ్ లెవెల్ పాలిటిక్స్. నేను అందుకనే అంటాను, ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఒక రెండు నెలలు ఎన్నికైన ఎమ్మెల్యేలందరికీ కూడా ట్రైనింగ్ క్యాంప్స్ నడపాలి. అంటే ఎలా మాట్లాడాలి, ఇష్యూస్ని ఎలా రేస్ చేయాలి, పబ్లిక్లో మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడాలి, టీవీ డిబేట్స్లో ఎలా మాట్లాడాలి, శాసనసభలో శాసన మండలిలో ఎలా మాట్లాడాలి, ఏ విధమైన ఇష్యూస్ మనం లేవనెత్తాలి, ఇవన్నీ మేము సివిల్ సర్వీసెస్లో జాయిన్ అయిన తర్వాత మాకు సుమారుగా రెండున్నర సంవత్సరాల ట్రైనింగ్ ఉంటుంది.
హ్మ్.
సో మొత్తం ఈ కొత్త పరిచయం కదా ఇదంతా కూడా. చాలామంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ ఉన్నారు.
వాళ్ళంతా దైవాంశ సంభూతులు సార్. వాళ్ళకి ఏం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్‌గా వచ్చిన వాళ్ళు.
అంటే ఏంటంటే నేర్పించాల్సిన బాధ్యత ఉంది లీడర్స్ మీద, వాళ్ళ క్లాసెస్ పెట్టాలి.
హ్మ్. ఆ! వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉంటాయి కదా! మేము పైనుంచి దిగి వచ్చాం. మాకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. ఒక ఐఏఎస్ నా కింద ఉండాలి. ఒక ఐపీఎస్ నా దగ్గర ఉండాలి. హ్మ్. ఈ ఆలోచనలతో కదా సార్ ఉంటది.
అంటే అది కాదు అని చెప్పే ప్రక్రియ జరగాలి
హ్మ్. ఎక్కడ జరగాలి సార్ అనుకుంటున్నాం. ఎక్కడ ఎక్కడ జరుగుతుంది?
లీడర్స్.
ఈ ట్వంటీ ఫిఫ్ ట్వంటీ ఫిఫ్త్ సెంచరీలో ఉన్నాం.
అందుకనే అన్నాను కదా, మే మెయిన్ లీడర్ అన్నది వాళ్ళు బాధ్యత వహించాలి, వాళ్ళు తీసుకురాగలగాలి.
హ్మ్.
అది చేస్తే తప్ప మార్పు రాదు. లేకుంటే ఈ ఎమోషన్స్, సెంటిమెంట్స్, ఒకరినొకరు దూషణలు వీటి మీద నడిచిపోతుంది. ఎక్కడ కూడా కాంక్రీటివ్ అండ్ ఎఫెక్టివ్ చర్చలు ఎక్కడ జరుగుతున్నట్టు నాకు కనపడదు.
హ్మ్.
అసెంబ్లీలో కూడా వెళితే అక్కడ ప్రతిపక్ష పార్టీలు ఎవరు లేరు, అందులో వాళ్ళు రావట్లేదు.
అవును.
దాంతో ఏమవుతుంది, ఇంకా దానివల్ల అసలు ప్రతిపక్షం లేకుంటే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది అన్నది మనం గ్రహించాలి.
ఎస్.
అందువల్ల ఎప్పుడు కూడా ప్రతిపక్షం ఉంటే అప్పుడే ప్రజాస్వామ్యం నిలుస్తుంది అని మనం అంటాం. ఈవెన్ పదకొండు మంది కావచ్చు, కానీ పదకొండు మంది వెళ్ళి అక్కడ చర్చల్లోకి దిగాలి.
సార్, ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టు కాదా?
సెల్ఫ్ గోల్ ఏమో కాదని ప్రజాస్వామ్యాన్ని గోల్లో వేస్తున్నారు, అది నేను అనేది.
ప్రజాస్వామ్యంలో ఇంతమంది అంటే మీరు కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు కావచ్చు, కానీ మీరు ఎంతమందిని రిప్రజెంట్ చేస్తున్నారు అంటే మీకు వేసిన ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఆల్మోస్ట్ నలభై పర్సెంట్ ఓటర్.
నలభై శాతం
తర్వాత మొత్తం రాష్ట్రాన్ని కూడా మీరు రిప్రజెంట్ చేస్తున్నారు.
చేశారు.
అంటే ప్రజలు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడి నుంచి రూలింగ్ పార్టీ వాళ్ళని ఎన్నుకోవచ్చు, కానీ అక్కడ ప్రజ అక్కడి సమస్యలను కూడా లేవనెత్తే అవకాశం మీకుంది. సో ఆ విధంగా మీరు you are representing the entire state. So పదకొండు మంది ఉన్నా కూడా మీరు మొత్తం రాష్ట్రాన్ని మీరు రిప్రజెంట్ చేస్తున్నారన్న ఉద్దేశంతో మనం తీసుకురాగలిగితే సక్రమమైన చర్చ జరుగుతుంది, విషయాలు సాల్వ్ అవుతాయి. లేకుంటే ఏమవుతుందంటే మేము చేసిందే కరెక్ట్ అన్న ధోరణిలో వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుంది. అప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది. ఇది మనం గమనించాల్సిన అంశం.
అంటే ఏంటి అవమానాలు జరుగుతాయి, ఇబ్బంది పెడతారు అని కారణమేనండి? ఇంకా ఏమన్నా ఉండాలా?
అంటే ఏమవుతుందంటే ముఖ్యంగా వారంటే మాకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వమన్నది వాళ్ళ ప్రధానమైన అంశం. యాక్చువల్గా మీరు ప్రొసీజర్స్ తర్వాత రూల్స్ అవి చూస్తే టెన్ పర్సెంట్ ఉండాలి మినిమం మీకు. అంటే వన్ సెవెంటీ ఫైవ్ అంటే టెన్ పర్సెంట్ ఎయిటీన్ ఉండాలి మినిమం.
ఎయిటీన్ ఉండాలి.
సో పద్దెనిమిది ఉంటే ఆటోమేటిక్గా మీకు ప్రతిపక్ష నాయకుడు హోదా వస్తుందని అది ఎక్కడ చట్టంలో లేదు, కానీ it's a precedence. అంటే స్పీకర్ మావలంకర్ గారు ఉన్నప్పుడు ఆయన నిర్ణయించిన ఒక పద్ధతి.
ఓకే.
లీడర్ ఆఫ్ అపోజిషన్ అన్నది వాళ్ళ వేజెస్ వీటిలో ఫిక్సేషన్లో ఉంది, కానీ ఎక్కడా కూడా అక్కడ ఆయన పెట్టిన రూల్ ఏదైతే ఉందో ten percent of the strength అని ఉంటుంది. సో ఆ విధంగా చూసుకుంటే ఒక సందర్భంలో వారే మాట్లాడారు, ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు గత ప్రభుత్వంలోంచి ఇటువైపుకి వచ్చేస్తే మీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా పోతుందని వారే మాట్లాడారు అసెంబ్లీలో.
<laughs> అవును. అవును
కాబట్టి మళ్ళీ అదే మనం మాట్లాడిందే మనకు వర్తిస్తుంది కదా. అయినా కూడా ప్రతిపక్ష నాయకుడి హోదా ఉన్నా లేకున్నా కూడా మనం వెళ్ళి ప్రజలను రిప్రజెంట్ చేయాలి అన్నది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలగాలి, అది ప్రధానంగా ఆలోచించాలి.
సార్, వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నట్టు ఏమన్నా అనిపిస్తున్నా సార్ ఈ పదహారు నెలల్లోని?
అంటే ఏమవుతుందంటే టీవీల్లో చర్చలు జరుగుతున్నాయి, తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు ప్రెస్ కాన్ఫరెన్సెస్ తీసుకున్నారు, ఆయన ఫీల్డ్ విజిట్స్ కూడా వెళుతున్నారు ఇష్యూస్ ఏవైనా ఉన్నప్పుడు, పొగాకు రైతులు కావచ్చు, తర్వాత మొన్న I think privatization of colleges గురించి I think Narsipatnam వెళ్ళారనుకుంటా, ఆ విధంగా వెళ్ళారు.
అవును.
తర్వాత ఈ విధంగా ఆయన వెళ్ళి ఆయన వర్షన్ ఏదో ఆయన చెబుతున్నారు. కానీ అది ఒకటి, అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడడం, ఈ రెండింటికి చాలా తేడా ఉంది. అఫ్కోర్స్ అసెంబ్లీ మండలిలో మాట్లాడుతున్నారు, ఎమ్మెల్సీలు వీళ్ళు మాట్లాడుతున్నారు, అయినా కూడా అసెంబ్లీలో కూడా కూడా వెళ్ళి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది అన్నది మనం.
అవును.
లేకుంటే ఏమంటున్నారంటే మీరు రిజైన్ చేసి మళ్ళీ అక్కడ ఎలక్షన్స్ నిర్వహించండి అని కూడా అడుగుతున్నారు. మీరు అసెంబ్లీకి వెళ్ళకుంటే మరి ఆ ప్రాంతంలో మీరు మళ్ళీ రిజైన్ చేసి మళ్ళీ నిలబడండి, లేకుంటే నిలబడొద్దు యాక్చువల్గా. సో ఆ విధంగా కూడా ప్రజలు అనుకుంటున్నారు. సో మనం ఏ పొజిషన్లో ఉన్నా కూడా మన బాధ్యతను నిర్వహించాలన్నది ప్రధానమైన ధోరణిలో వెళ్ళాలని నేను అనుకుంటాను.
సార్, పదహారు నెలల్లో అధికార పార్టీ పాలనకు సంబంధించి నూట అరవై నాలుగు మ్యాండేటరీ అసలు ఊహి.